ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు కిలారి దూడల ఏరియా అని చెప్పుకోవచ్చు. పళ్ళ కానీ పళ్ళ సైజు కానీ కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత 17 మరి జూలై నెల 2022 సంవత్సరం జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి మనకి ఇక్కడ కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తున్నాయి. వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నా మరి నేరుగా మన మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీవేనా? మీవేనా జోడి? ಎಷ್ಟು ರೇಟ್ನಾ? 140. ఫ్రెండ్స్, మరి ప్రైస్ 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. మరి అల్లు నాకు నాకల్లే. ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు పళ్ళతో ఉందని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు? లొకేషన్ కురిడి. వ్యాపారమా రైతులా? రైతులేనా? మరి సేద్యం పనులు బాగుతాయా? గెలాలు అవుతున్నా? గెలాలు అవుతున్నా? పోతున్నాయా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, గెలాలు మంచి సేద్యం వచ్చేస్తుందని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాము. ఈ నెంబర్ చెప్పు మీది. Mobile number 9980468926. మీ ಹೆಸರು? ఈరన్న. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైతా వ్యాపారమా? రైతులేనా? ఫ్రెండ్స్, మరి ముర్రలతో ఉన్నాయి, కేవలం నలపలతో ఉన్నాయి కదా. ఓ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక పక్కలు చూస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా సేకరించాం కదా, కాంటాక్ట్ చేయండి. మరి అది కూడా ఫిక్స్ రేట్ కాదు, బేరం కోసం ఖచ్చితంగా తగ్గుతారు. రైట్. మీరేనా? మీరేనా? ఏం చెప్తున్నారు జోడి రేటు? ఏం చెప్తారు రేటు? 1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి ఎన్ని బలతో ఉన్నాయి?
ఆర్ఆర్ బండ్లు.
ఆర్ఆర్ బలతో ఉన్నాయి. ఆరు బలతో ఉన్నటువంటి, కేవలం ఆరు బలతో ఉన్నటువంటి మంచి సైజ్ గల కిలారి మరి దూడలని చెప్పుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాన్యవన.
మానివేనా? ఫ్రెండ్స్, మరి బాబోతేనా గెలలో? బాబోతే అది మీదేనా?
బాబు.
దేశీయ సీమ ఇది?
అది మాది.
ఫ్రెండ్స్, అలాగే ఈ జతతో పాటు మరి అక్కడ మనకు దేశీయ సీమ సింగిల్గా కనిపిస్తుంది. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో? అది ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి రెండు సైడ్లు వెళ్తామని చెప్తున్నా. మరి దాని రేట్ ఏం చెప్తుంది?
60 అన్న.
60,000. ఫ్రెండ్స్, మరి దాని ప్రైస్ వచ్చేసి 60,000 అని చెప్తున్నా. మరి ఎవరికైనా మీకు జత కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. నేను మీ నెంబర్ చెప్పు.
9 double 0 6 8 9 520.
988 06 89 520. Right friends, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇది సింగిల్ ఈ జత బాబోతా గెలలో?
చేత బాబు.
రైట్. ఎవరికైనా జత కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు లైవ్ వెనుక భాగాలు, కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి big size killer cattles అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల కిల్లర్ ఎద్దులు. ఇవి కూడా కేవలం నాలుగా ఆరా పళ్ళు?
4.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు కాడి?
95.
95. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 కానీ చెప్తున్నారు. మరి మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు.
రైతుల వ్యాపారమా అనా? రైతుల వ్యాపారమా?
రైతులమే.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కరేమల.
కరివేమల, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. 95 అంటే మరి 90 లోపల పడినా పైననే? 90 పైననే?
85 పైన.
85 పైన. ఫ్రెండ్స్, మరి అన్న అయితే ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. 85 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని. మరి గెలం గ్యారంటీనా?
గెలం గ్యారంటీ.
ఇస్తావా? ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మీ పేరున?
కిరణ్.
ఆ?
కిరణ్.
ఈరన్న. రైట్. ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. నిన్న మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
90.
90.
10.
10.
41.
41.
68.
68.
70.
లాస్ట్ 70. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే కూడా మనకి మంచి సైజులో ఆరపలతో ఉన్నటువంటి ఇవి కిలారి దూడలని చెప్పొచ్చు. వట్టలతో ఉన్నాయా? ఇక మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? ఎస్ నాగలాపురం. వ్యాపారమా? రైతులేనా? ఫ్రెండ్స్, మరి చూసారా, రైతులట. మరి ఇవి బాబోతాయి గిలాలు? రైట్. పట్టలతో ఉన్నానా? అన్నీ వేసినాయా? పట్టలతో ఉన్నా కదా?
ఇది ముర్రలతో కొట్టిందండి.
కొట్టినారా? ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కుడివైపు ముర్రాలతో ఉంది, ఎడమవైపు మరి లేదట. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. పళ్ళు అనేసి కదా? ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పిన.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ 1,10,000 అని చెప్తున్నారు. మరి మరి రైతుల వ్యాపారమా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం. నందవరం గ్రామం, మండలము అదే కదా, నందవరమే?
నందవరం మండలం.
కర్నూలు జిల్లా. రైట్. చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా.
జనాలు బాగుంటాను. గ్యారంటీ కట్టుకున్నాక డబ్బులు ఇవ్వను.
అంతే అండి. ఫ్రెండ్స్, మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మీ పేరును?
గోపాల్.
గోపాల్. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు. నిన్న మీ నెంబర్ చెప్పు.
988.
988.
53.
53.
776.
776.
12.
లాస్ట్ 12. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు? ఒకటి 10.
10.
మరి ఒకటి పైన లోపల పడచ్చా?
లోపల పడతాం.
లోపల పడచ్చు. ఫ్రెండ్స్, చూశారు కదా, కాంటాక్ట్ చేయండి. రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పొచ్చు. పెద్ద సైజ్ గల కిల్లర్ ఎద్దులు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా big size killer cattles. మరి వీటి రేట్ చూద్దాం, ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000.
1,05,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నా. మరి పళ్ళు ఆరారా అనేసినాయా? అనేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కోడుమూరు. రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి సేద్యం పనులు మంచి పోతాయా? ఏమన్నా వేసిండ్రా గిరక బండ్లు? ఏం లేదు, సేద్యం పనులు ఒకటే. ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తారు. మరి మీ పేరున?
బాల్.
బాలు. మీవేనా? ఆయనవేనా? రైట్. మరి 1,05,000 అంటే మరి ఒకటి పైనే లోపల ఏం పడచ్చా? ఒకటి పైనే. ఏంటా మీ నెంబర్ చెప్పండి.
91.
91 33 04 72 50 లాస్ట్ 56.
72. 56.
రైట్, కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పనులు చూసినాక కూడా వీరు కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి మంచి సైజు గల కిల్లర్ ఎదురని చెప్పుకోవచ్చు. కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. మరి ఈ వారం కిలారికి సంబంధించిన ఎద్దుల రేట్లు కానీ దూడ రేట్లు కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. Right, okay friends, thank you.